శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఒరిజినల్ marugumadhu గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ మందు marugumadhu. దీని ద్వారా భార్య, భర్త ప్రేమించిన వ్యక్తిని భార్య లేదా భర్త వేరే వారికి ఆకర్షణ అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య దూరం పెరగడం, ప్రతి దాని గురించి పూర్తిగా ఈ marugumadhu ద్వారా మీరు ఆ సమస్య నుండి పరిష్కరించుకోగలరు. ఇది ఈ marugumadhu ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి గురి చేయదు. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. చాలామంది marugumadhu అనుకొని ఏదో ఒక మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్స్కి గురవుతారు. కానీ ఈ marugumadhu అలాంటిది కాదు. దీని ద్వారా మీరు తప్పకుండా ఫలితం పొందుతారు. అలాగే ఈ marugumadhu కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి నెంబర్కి కాల్ చేసి ఈ మరుగుమందుని పొందవచ్చు. ఇప్పుడు ఈ marugumadhu ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఈ marugumadhu మీరు ఎవరికైతే marugumadhu పెట్టాలనుకుంటున్నారో వారి బట్టలకు కానీ, లేదా వారి చెప్పులకు కానీ, లేదా వారు తినే ఆహారంలో కానీ ఈ marugumadhu పెడితే వారు మీకు పూర్తిగా వశమవుతారు. మీ చెప్ప చేతుల్లో ఉంటారు. మీరంటే పడి చచ్చేలా ప్రేమిస్తారు. ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.